నా ఇంటి ప్రక్కనే పొలం ఉండడం వల్ల నేను ఎక్కువ సమయము న్యూట్రీ గార్డెన్లోనే గడుపుతున్నాను. గత 2 ఏళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా సాగు చేసుకుంటున్నాను. దీనికి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి ప్రకృతి వ్యవసాయ పద్ధతులను చెప్పడం జరిగింది.
చీకట్లను చీల్చుతూ తూర్పు తలుపు తోసుకొని బయటకు వస్తున్న భానుడి ప్రకాశంతో సృష్టి జీవనయానం మొదలవుతుంది. జంతువులు సమస్త మానవాళి దినచర్యను ప్రారంభిస్తాయి. ఒక్కసారే పల్లెల్లో ఆడామగ భేదం లేకుండా తన పనుల కోసం సిద్ధమై వెళుతున్నారు. పర్యావరణాన్ని సైతం వదలని ఆ పల్లె మొత్తం పచ్చగా మొక్కలు చెట్లతో అలుముకొని అందంగా దర్శనమిస్తోంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఎప్పరిక శాంతి. మా దిగువమండ గ్రామం, గుమ్మలక్ష్మీపురం మండలం, Parvathipuram Manyam జిల్లా. నాకున్న ఎకరా 20 సెంట్ల భూమిలో న్యూట్రీ గార్డెన్ని ఏర్పాటు చేసుకున్నాను. నేను ఒక వ్యక్తిని కూడా కూలీగా ఏర్పాటు చేసుకున్నాను. కూరగాయ మొక్కలైన బెండ, వంగ, మిర్చి, టమాటా, క్యాబేజీ, బీర, కాకర, చిక్కుడు, ఆనప, దొండ సాగు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆకుకూరలు అయినటువంటి తోటకూర, గోంగూర, బచ్చల కూర, పుదీనా అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవడం జరిగింది. పూల మొక్కలైన బంతి, కనకాంబరము, మల్లె మొక్కలను కూడా సాగు చేసుకుంటున్నాను. నాకున్న విస్తీర్ణంలో గట్ల పైన మునగ, బొప్పాయి, జామ, నిమ్మ, సపోటా, అరటి, కంది, పైనాపిల్ చెట్లను పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా చిరుధాన్యాలైన రాగులను వేసుకోవడం జరిగింది. వీటితో పాటు నా భూమి యొక్క విస్తీర్ణంలో దుంప జాతులైన చేమదుంప, పసుపు, అల్లము, కర్రపెండలం దుంపలు వేసుకోవడం జరిగింది.
పంట చేలైతే ఇక చెప్పనవసరం లేదు. భూగర్భం నుంచి తన్నుకొచ్చిన జలం వృధా కాకుండా పంట మొక్కల దాహం తీరుస్తోంది. ఇంత చక్కని వాతావరణాన్ని అలుముకున్న ఈ పల్లె ఒక వనంలా విస్తరించి ప్రకృతి వ్యవసాయానికి చిరునామాగా మారింది. అక్కడ మనకు తెలిసిన అన్ని పంటలు కనిపిస్తాయి. తీగజాతులు, ఇంకో పక్క కూరగాయలు, దుంపజాతులు, వీటికి నీరందించేందుకు డ్రిప్ పరికరాలు, వీటికెదురుగా షేడ్ నెట్లో కూరగాయల పెంపకం, ఇలా ఒకటేమిటి, అక్కడికి వెళ్ళామంటే వెంటనే తిరిగి వచ్చేందుకు ఎవరూ ఇష్టపడరు. ప్రకృతి పద్ధతి అనుసంధానంతో అధికంగా పంటలు సాగు చేయడం వల్ల ఆ ప్రదేశమంతా ప్రకృతి వనం మాదిరి అభిప్రాయం కలుగుతుంది.
ఖాళీ అయిన భూభాగంలో తేలికపాటి దుక్కులు వేసుకొని ఘనజీవామృతాన్ని వేసుకొని తర్వాత రిలే సోయింగ్ చేసుకుంటున్నాము. ద్రవజీవామృతాన్ని తయారు చేసుకొని మొక్కలకు ప్రతి 15 రోజులకు డ్రిప్ ద్వారా పంపిస్తున్నాము. నా యొక్క వ్యవసాయంలో కాండం తొలుచు, కాయ తొలుచు పురుగు నివారణకు ఈ యొక్క అగ్నాస్త్రాన్ని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తయారు చేసి ఇస్తూ ఉంటారు.
అన్ని రకాల పురుగులను నివారించేందుకు ప్రకృతి పద్ధతి వ్యవసాయంలో అగ్నాస్త్రం కషాయాన్ని వినియోగిస్తారు. దీనికి ఆవు మూత్రం 10 నుంచి 15 లీటర్లు, కిలో పొగాకు, అరకిలో వెల్లుల్లి, 5 కిలోల వేపాకులు, అరకిలో పచ్చిమిర్చి సమీకరించుకోవాలి. వీటిని తయారు చేసేందుకు ఒక మట్టి కుండలో 10 లీటర్ల గోమూత్రాన్ని తీసుకొని అందులో ముద్దలుగా సిద్ధం చేసిన పొగాకు, పచ్చిమిర్చి, వేపాకు, వెల్లుల్లిని వేసి పాత్రపై మూత పెట్టి 4 సార్లు పొంగు వచ్చేటట్టుగా బాగా ఉడికించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తరువాత పాత్రను కిందకు దించి 48 గంటల వరకు చల్లారనివ్వాలి. అన్ని రకాల పురుగులు నివారణ అవుతాయి. పంటకు ఆశించిన ఏ రకం పురుగైనా దీన్ని పిచికారీ చేసి నివారిస్తున్నారు.
నా పేరు గౌరీ అండి. హెచ్ఎన్ఎంటీగా జిఎల్పురం డివిజన్లో వర్క్ చేయడం జరుగుతుంది. మండా గ్రామంలో శాంతి గారి కమ్యూనిటీ న్యూట్రీ గార్డెన్లో శాంతి గారు నేను కలిసి వర్క్ చేయడం జరుగుతుంది. రోజుకు ఒకసారైనా నా సూర్యమండలం చూడడానికి రావడం జరుగుతుంది. అయితే ఆవిడకి ఆ గార్డెన్లో ఎలాంటి తెగుళ్ళు ఉన్నాయి ఏటనేది గ్రహించి శాంతి గారు నేను మా ఎన్ఎఫ్ సిబ్బంది కలిసి అక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఆమె గమనించిన గార్డెన్లో తెగుళ్ళకి మా సిబ్బందితో కలిసి అగ్నాస్త్రం కూడా అక్కడ డెమో చేయడం జరిగింది. అయితే ఆ గ్రామంలో ఈ కమ్యూనిటీ న్యూట్రీ గార్డెన్ ద్వారా ఒక 50 కుటుంబాలకి, స్థలాలు లేని పిఓపి కుటుంబాలకి ఆ గార్డెన్లో పండిన వెజిటేబుల్స్ మార్కెటింగ్ చేయడం గ్రామంలో, అక్కడ గ్రామంలో మార్కెటింగ్ అవగా మిగలా ఉన్న వెజిటేబుల్స్ మండలం స్టాల్కి, జిల్లా స్టాల్కి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది సార్. శాంతి గారితో కలిసి రోజు మేము వర్క్ చేయడం జరుగుతుంది.
రైతు శాంతి ప్రకృతి పద్ధతి సాగులో రాజీలేని సూత్రాలను పాటిస్తున్న కూరగాయల పంటలను చూసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ దొండ, బెండ, చిక్కుడు, గోంగూర ఇలా వారికి అవసరమైనవి కొనుగోలు చేసి తీసుకెళ్తుంటారు.
అంతేకాకుండా ఇదే శాంతి గారితో మేము ఒక మిల్లెట్ ఎంటర్ప్రెన్యూర్గా ఎంపిక చేసి ఒక షాపు కూడా మా డిపిఎం గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. ఆమె మిల్లెట్స్ గ్రామాల్లో అంటే చుట్టుపక్కల పండించే రైతుల దగ్గర కొర్ర బియ్యం, సాంబియ్యం, రాగులు ఇలాంటి మిల్లెట్స్ అన్నీ ఆమె కొని తెచ్చుకొని గ్రామంలో ఫుడ్ బాస్కెట్ చేయడం కూడా జరిగింది. 5 గ్రామాలు హెచ్ఎన్ గ్రామాల్లో అయితే మేము ఇండెంట్ చేసినవి 5 గ్రామాలు చేసాము. కానీ ఫుడ్ బాస్కెట్ 3 గ్రామాలకే మేము ఈవిడ ద్వారాగా ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈవిడింట్లోనే తినుబండారాలు పిల్లలకి మిల్లెట్స్తో కొర్రబియ్యం మిక్చర్ కానీ, కొర్రబియ్యం జంతికలు కానీ, తర్వాత పల్లీల లడ్డూలు కానీ, రాగు లడ్డూలు కానీ తయారు చేపించి ఈ గ్రామంలోనే ఆమె మార్కెటింగ్ కూడా చేయడం జరుగుతుంది.
ఈ విధంగా ఈమె కొత్త తరహా మార్కెటింగ్తో ఇంటి వద్దనే ఉంటూ మెరుగైన రాబడి సాధించి తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.